Hello my dear friends, ఈరోజు నా ఛానల్లో ఒక మంచి లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అమ్మఒడి లిస్ట్ రిలీజ్ అయింది. Two thousand twenty one academic ఇయర్కు సంబంధించి టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ అంటే స్కూల్ స్థాయిలో, కాలేజీ స్థాయిలో ఉన్నటువంటి పిల్లల అందరికీ కూడా వాళ్ళ తల్లి అకౌంట్లో అమ్మ ఒడికి సంబంధించినటువంటి అమౌంట్ పదిహేను వేల రూపాయలు పడబోతుంది. దానికి సంబంధించినటువంటి లిస్ట్ రిలీజ్ అయింది. ఈ నెల పంతొమ్మిదో తారీఖు రిలీజ్ అయింది. Latest information A P state government Y S Jaganmohan Reddy గారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము రెండు వేల ఇరవై ఒకటి విద్యా సంవత్సరానికి సంబంధించి స్కూల్, కాలేజీ పిల్లలకు అమ్మఒడి లిస్ట్ రిలీజ్ అయింది. అమ్మఒడి లిస్టులో మీ పేరు ఉందో లేదో చూసుకోవడానికి సంబంధించి అమ్మఒడి పోర్టల్ దాన్ని లాగిన్ చేయండి. ముఖ్యముగా పోయిన సంవత్సరం అమ్మఒడి మీకు వచ్చి ఉంటే ఈ సంవత్సరం కూడా పంతొమ్మిదో తారీఖు డిసెంబర్ రిలీజ్ అయినటువంటి లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవడానికి సంబంధించి అమ్మఒడి పోర్టల్ మీరు లాగిన్ కాండి. ఇందులో మీరు ముఖ్యముగా కొన్ని విషయాలు మీరు పరిశీలించాలి. అవి మెమ్మగారికి సంబంధించినటువంటి విద్యార్థి తల్లికి సంబంధించిన ఆధార్ కార్డు నెంబర్, విద్యార్థికి సంబంధించిన ఆధార్ కార్డు నెంబర్ సరిగా ఉన్నాయో లేవో చూసుకోండి. మధ్యలో ఉన్నటువంటి నాలుగు డిజిట్స్ ఇస్తారు. ఆ నాలుగు డిజిట్స్ జాగ్రత్తగా నెంబర్ జాగ్రత్తగా ఉందో లేదో చూసుకోండి. పైగా రేషన్ కార్డు నెంబర్ సరిగ్గా ఉందో లేదా మీ రేషన్ కార్డు దగ్గర పెట్టుకొని ఆ రేషన్ కార్డుకు సంబంధించిన నెంబరు అక్కడ ఉన్న లిస్టులో ఉన్న నెంబరు లిస్టులో కనుక మీ పేరు ఉంటే ఆ వివరాలన్నీ కూడా చెక్ చేసుకోండి. తర్వాత మెమ్మకు సంబంధించినటువంటి అంటే పిల్లవాడి తల్లికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ నెంబర్, ముఖ్యముగా ఐఎఫ్ఎస్సి కోడ్ నెంబర్ జాగ్రత్తగా చూసుకోండి. ఈ వివరాలన్నీ కూడా వెరిఫై చేసుకొని ఏమాత్రం తప్పు కనిపించినా పొరపాటు ఉన్నప్పుడు ఇరవై నాలుగో తారీఖు అంటే ఇవాళ ఈరోజు లాస్ట్ డేట్ అని చెప్తున్నారు. రేపు క్రిస్మస్ సెలవు దినము, అందుకని ఈ రోజుల్లోగా అప్డేట్ చేసుకోమని చెప్తున్నారు.
నా ఉద్దేశం ప్రకారము ఇది డేట్ పొడిగించే అవకాశం ఉంది. ఈ వివరాలు మొత్తం కూడా మీవి సరిగ్గా ఉన్నాయా లేవా అని పోల్చుకొని సరిగ్గా ఉంటేనే జనవరి తొమ్మిదిన రిలీజ్ చేయబోయే అమ్మఒడి అమౌంట్ మీ ఖాతాలో పడుతుంది. ఒకవేళ ఈ లిస్టులో ఏమన్నా ఈ వివరాలలో ఏమన్నా పొరపాటు ఉన్నప్పటి ఉన్నప్పటికీ మీ పేరు ఉన్నప్పటికీ కూడా లిస్టులో ఐఎఫ్ఎస్సి కోడ్ ఇటువంటివి ఏమన్నా, ఆధార్ కార్డు, తర్వాత రేషన్ కార్డు ఇటువంటి నెంబర్లన్నీ కూడా ఏమన్నా పొరపాటు కనుక ఉన్నట్టయితే మీ యొక్క అమ్మఒడికి సంబంధించిన సెకండ్ విడత మీకు రాకపోవచ్చు. అలా అని చెప్పేసి టెన్షన్ పడవద్దు. మీరు అర్జెంటుగా ఆన్లైన్లో అమ్మఒడి పోర్టల్ ప్రకారము పోర్టల్ ఓపెన్ చేసేసి ఆ వివరాలు మొత్తము చెక్ చేసుకొని ఇరవై ఆరో తారీఖున ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. ఈలోగా మీ వివరాలు మొత్తం కూడా అమ్మఒడి పోర్టల్లో మీరు ఆన్లైన్లో మీ వివరాలన్నీ కూడా సరిచేసుకొని ఆన్లైన్లో పంపించిన తర్వాత కానీ, లేకపోతే మీ స్కూల్ ప్రిన్సిపాల్ గారు లేక హెడ్ మాస్టర్ గారు లేక కాలేజీ ప్రిన్సిపాల్ గారి దగ్గరికి వెళ్ళి మీ వివరాలు మొత్తం కూడా చెక్ చేసుకోవచ్చు. అప్పుడు ఇరవై ఆరో తారీఖు డిసెంబర్ ఈ నెల ఫైనల్ లిస్ట్ వస్తుంది. అప్పుడు ఫైనల్ లిస్ట్లో మీ పేరు కనుక ఉంటే డెఫినెట్గా జనవరి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఒకటో తారీఖున అమ్మఒడి మీ యొక్క అమ్మగారి అకౌంట్లో పడుతుంది. ఒకవేళ లాస్ట్ ఇయర్ ఒకటో విడత అమ్మఒడి రాని పక్షంలో కూడా ఇప్పుడు అప్లై చేసుకోవడానికి టైం ఇచ్చారు, ఇరవై నాలుగు లాస్ట్ డేట్ అని చెప్పేసి డిసెంబర్ తొమ్మిది నుంచి ఇరవై నాలుగో తారీఖు దాకా అప్లై చేసుకోవడానికి టైం ఇచ్చారు. మరి టైము చాలా తక్కువగా ఉంది, ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఇరవై ఆరో తారీఖున ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆన్లైన్ లిస్ట్ తాత్కాలికముగా రిలీజ్ రిలీజ్ అయింది. జనవరి తొమ్మిదిన రిలీజ్ కాగబోయే రెండవ విడత అమ్మ ఒడి అమౌంట్కు సంబంధించినటువంటి ఈ సంవత్సరము గత సంవత్సరంతో పోలిస్తే దాదాపుగా సుమారుగా ఎనభై రెండు ఎనభై ఒకటిన్నర లక్షల దాకా పిల్లలకు అమ్మఒడి పథకం ద్వారా లబ్ధి పొందబోతున్నారు వారు. ఈ అమ్మఒడికి సంబంధించిన వివరాలు ఆ లిస్టులో మీ పేరు ఉందా లేదా, ఆ వివరాల్లో మీకు సంబంధించినటువంటి వివరాలు సరిగ్గా ఉన్నాయా లేవో చూసుకోవడానికి ఆన్లైన్లే కాకుండా మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి సచివాలయము ద్వారా కూడా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్స్ను కలిసి మీ ఆధార్ కార్డు, మీ అమ్మగారి ఆధార్ కార్డు వివరాలు కనుక ఇచ్చినట్టయితే వారు మీకు చెక్ చేసి చెప్తారు. అర్జెంటుగా వివరాలన్నీ చూసి మీరు అమ్మఒడికి సంబంధించినటువంటి అమౌంట్ జనవరి తొమ్మిది నుంచి పడబోతుంది కాబట్టి ఆ అమౌంట్కు సంబంధించినటువంటి అమౌంట్ మీ ఖాతాలో పడడానికి మీరు ముందు జాగ్రత్తగా ఈ నేను చెప్పినటువంటి విషయాలు మొత్తం కూడా క్షుణ్ణముగా పరిశీలించాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు ఇది ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, లైక్ చేయండి. ముందుగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Please encourage me.